అందరికీ నమస్కారము. ఇంకా మనకు టీవీ కాడనైతే చాలా జాగ్రత్తలు పాటించాలి, లేకుంటేనైతే మనకు ఇంకా ఇబ్బంది ఎదురవుడే. ఇలా మా టీవీ దగ్గరనైతే మనము పొరపాటున కూడా టీ గ్లాస్ కానీ, స్వీట్లు కానీ, కార కానీ పిల్లలు మర్చిపోయి కూడా పొరపాటున కూడా టీవీ దగ్గర పెట్టకూడదు. పెట్టినామా ఇంకా అయిపోయినట్టే మనం. ఇక మేమైతే గింత పని పెడుతుందని అయితే మాకు తెలియనే తెలియదు అసలు. ఇంకా ఇందులోకి అన్ని చీమల దండు దార కట్టేసినాయి. ఇంకా ఈ గ్రీను ప్లేట్ అయితే ఇప్పేశారు. ఇంకా టీవీ అస్సలు ఆన్ కావట్లేదు. చీమలన్నీ అందులో దూరి మొత్తము అదంతా తినేసినాయి అంటా ఉన్నారు. ఇంకా ఇందులో తినడానికి ఏం స్వీట్ ముక్కలు పెట్టారో టీవీ తయారు చేసిన వాళ్ళు కానీ మనకు తెలియదు. కానీ ఇంకా అందులోకి మొత్తం అది కొరికేస్తుందట, దాంట్లో ఏదో ఉంటుందంట వాళ్ళు అన్నారు. తప్పనిసరి చీమలు అంతా కొరుకుతాయట. వాళ్ళు ఇక అక్కడక్కడ టీవీలు రిపేర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇంకా ఈ గ్రీన్ ప్లేట్ తీసేసి బ్లూది అయితే వేసారు. ఇంకా అది వేసిన తర్వాత మనకు టీవీ నడిచింది. టక్కున బంద్ అయిపోయింది. ఏందా అనుకున్నాం మేమైతే, నడిచే టీవీ బంద్ అయితే. ఈ చిన్న చీమల దండు వల్ల మనకు ఇంత పెద్ద ప్రాబ్లం వస్తుంది అయితే అనుకోలేదు. ఇంకా మంచిగానే వాయించేసుకున్నట్టు అయిపోయింది డబ్బులను. ఇంక ఇవే పైసలు పెడితే మనకు కొత్త టీవీ వస్తుందా అన్నట్టు ఉంటుంది ఈ పరిస్థితి, ఈ చిన్న చీమ చేసిన పని వల్ల. ఇంక ఈ బ్లూ ప్లేట్ వేసారు, దీని పేరేంటో అన్నారు, నాకు గుర్తులేదు. కానీ ఇంకా గ్రీన్ది తీసేసి బ్లూది వేసారు. దీనికైతే మంచిగానే అయినాయి పైసలు. ఇంకా ఇది కంపెనీని బట్టి రేటు ఉంటుందని అంటా ఉన్నారు. ప్లేట్స్ వేసే మార్చే ప్లేట్ అయితే ఆ గ్రీన్లో ఏమున్నది ఏం కథ, తినడానికి చీమలకు దొరికింది ఏమున్నది బెల్లము. ఈ రోజులలోనైతే ఏ చిన్న వస్తువు కూడా చీమలు పడతాయి అవి దీనికి అనుకునే రోజుల పరిస్థితి. తినే ధాన్యానికి పడుతుంది, స్వీట్కు పడుతుంది చీమ, కానీ టీవీలో కూడా చీమలు పట్టుకుంటాయా? ఈ మాట అయితే వినడానికే విడ్డూరంగా ఉంటుంది. ఏ టీవీలకు చీమలు పడతాయా అంటారు ఎవరన్నా విన్నవాళ్ళు. ఈ చీమలు పట్టడానికి ఒక సీజన్ అంటూ ఏం లేదు. కానీ ఇంకా ఇప్పుడు ఈ రోజులలో అయితే చీమలు పురుగులు అన్నీ ఎక్కువే. ఈ వాతావరణానికి ఏది తక్కువ లేదు, అన్నీ ఎక్కువనే. మళ్ళీ మనకు కొత్త టీవీ కొనుక్కున్నంత ఖర్చు వస్తుంది ఆ చిన్న చీమ చేసిన పని వల్ల. మళ్ళీ వీళ్ళు రిపేర్ చేసే వాళ్ళు అనేదాకా కూడా చీమల వల్ల ఈ ఫాల్ట్ వస్తుంది అనే వరకు కూడా అస్సలు మాకు చీమల వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం వస్తుందా అని తెలియనే తెలియదు. కానీ తెలియని వాళ్ళకు తెలవడం కోసమే ఇంకా ఈ వీడియో పెట్టాం మేమైతే. అసలు పొరపాటున కూడా టీవీ కాడ ఏం పెట్టొద్దు, తప్పి దారి కూడా మనం అసలు తినే వస్తువులు ఏం పెట్టకూడదు. పెట్టినామంటే మంచిగానే ఇక సగం డబ్బులు దాకా వాయించుకునుడే. ఇక టీవీ కొత్త టీవీ వస్తుంది.
ఇది ఇప్పినాక కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మంచిగా మెత్తటి క్లాత్ వేసి క్లాత్ పైన పెట్టుకున్నామంటే టీవీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇప్పడము, పిడి చేయడము, స్క్రూ డ్రైవర్ తోటి ఇప్పుతారు కదా, కిందికి ఇట్లా ఒత్తి పట్టి ఇప్పుతూ ఉంటారు. గ్లాస్ వాళ్ళు కాకుండా జాగ్రత్తలు పాటించుకుంటూ చేసుకోవాలి ఈ పని.